అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. డైరెక్ట్గా నేను అప్లోడ్ చేయంగానే వీడియోలు మీ అకౌంట్లోకి వస్తాయి. జిల్లా గ్రూపుల్లో షేర్ చేయటం దాదాపు మానేస్తాను, ఎందుకంటే ఇప్పటికీ 1200 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. మనం వీడియోలలో మీరు గమనించి ఉంటారు, మన వీడియో ఈ గత 2-3 నెలల్లోనే దాదాపు 500-600 మంది పెరిగారు. ఒక 2000 మంది సబ్స్క్రైబర్లు ఉంటే ఆటోమేటిక్గా దాదాపు 1/4 ఆఫ్ the employees, ప్రస్తుతం ఉన్న ఎంప్లాయీస్కి విషయం చేరుతుంది అన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకుంటున్నాం. అయితే ఈ వీడియోలో మనం ఈరోజు 2 వీడియోలు పెడదాం. ఎందుకంటే నిన్న అంటే 8/1/2019న నిరవధిక సమ్మె సమయంలో మనం విత్డ్రా చేసుకున్నాం, కమ్యూనికేషన్ల మంత్రితో చర్చలు జరిపాం. ఆ వివరాలు మనకు తెలుసు. అయితే సాధారణంగా నిరవధిక సమ్మె చేసే సమయంలో రీజనల్ లేబర్ కమిషనర్ మనకు రాష్ట్ర స్థాయిలో అయితే, ఆల్ ఇండియా స్థాయిలో అయితే చీఫ్ లేబర్ కమిషనరు దగ్గర మేనేజ్మెంట్ ప్రతినిధులు, యూనియన్ ప్రతినిధులతో రాజీ కోసం చర్చలు జరుగుతాయి. ఆ సమావేశం నిన్న 8/1/2019న చీఫ్ లేబర్ కమిషనర్ దగ్గర చర్చలు జరిగినాయి. డిఓటి ప్రతినిధులు, యూనియన్ ప్రతినిధులు, బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ తరఫున ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరయ్యారు. డిఓటి పెన్షన్ రివిజన్ మీద, pension contribution on actual wages అంటే బేసిక్ పే మీదనే పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టాలి, మ్యాక్సిమం మీద కాకుండా అనే అంశం మీద, 4G spectrum మీద, డైరెక్ట్ రిక్రూటెడ్ ఎంప్లాయీస్కి పెన్షన్ కంట్రిబ్యూషన్ మీద, ఈ అంశాల మీద లేటెస్ట్ స్టేటస్ రిపోర్టు అంటే 7/1/2019 నాటికి ఉన్న యాక్చువల్ పొజిషను తెలియజేసింది. మన పే కమిషన్ గురించి కూడా ఏంటి ప్రస్తుత స్టేటస్ ఏంటి అనేది తెలియజేసింది. అయితే పెన్షన్ రివిజన్, పెన్షన్ పెంచాలి, ప్రస్తుత ఉద్యోగస్తుల జీతభత్యాలతో సంబంధం లేకుండా పెన్షన్ పెంచాలి అనే అంశం మీద ఒక వీడియో, మిగతా అన్ని అంశాలు కలిపి ఒక వీడియో పెడదాం. ఎందుకు ఈ పెన్షన్ రివిజన్ ఒక కీలకమైన అంశం అని అంటే, దీని మీద పెన్షన్ అసోసియేషన్లు దాదాపు 10-15 ఉంటే ఈ 10-15లో కొన్ని ఒక స్టాండు, కొన్ని ఒక స్టాండు తీసుకున్నాం. గతంలో కూడా మనం ఈ అంశం మీద ఒక వీడియో పెట్టినా ఇప్పుడు లేటెస్ట్గా డిపిఈ ఏమనేది, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఏమనేది, డిఓటి ఏమి లెటర్ రాసింది అన్న అంశాల మీద లేబర్ కమిషనర్ దగ్గర డిఓటి చెప్పిన విషయాలు మనం ఒకసారి చర్చించుకోవాలి అని అంటే, పాతది అసలు ఏం జరిగింది అనేది మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
పెన్షను మీకు ఎలా ఇస్తారు? ఉద్యోగస్తులకి వేతనాలు సవరించేటప్పుడు మీకు పెన్షన్ కూడా పెంచుతారు. వాళ్ళకి జీతాలు పెంచితే మీకు కూడా పెన్షన్ పెంచుతారు. కాబట్టి వాళ్ళ జీతాలు పెంచకుండానే మీకు పెన్షన్ ఎట్లా మారుతుంది అనేది డిఓటీలో ఒక వర్గం మొదట్లో తీసుకున్న స్టాండ్. అయితే పెన్షన్కు సంబంధించిన మొత్తం టోటల్ ఖర్చు బిఎస్ఎన్ఎల్కి ఏం సంబంధం? మా పెన్షన్ అంతా మొత్తం Government of India, Consolidated Fund of India నుంచి పే చేస్తుంది కాబట్టి అసలు మాకేం సంబంధం దీంతో? కాబట్టి ఆటోమేటిక్గా మాకు పెన్షన్ పెంచండి అని పెన్షనర్ అసోసియేషన్లు, యూనియన్ల అసోసియేషన్లు డిమాండ్ చేస్తున్నాయి. అయితే సూత్రప్రాయంగా మొన్న నిరవధిక సమ్మె పిలుపు సందర్భంగా లేదా అంతకుముందు వీళ్ళు డీలింక్ చేయటానికి, ఇష్యూని డీలింక్ చేసే అంశం మేము సూత్రప్రాయంగా అంగీకరిస్తున్నాం. ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ దృష్టికి తీసుకెళ్తాము. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ దీన్ని అంగీకరిస్తే అప్పుడు క్యాబినెట్ నోట్ ప్రిపేర్ చేయొచ్చు అని చెప్పి డిఓటి ఒక సూత్రప్రాయంగా ఉద్యోగస్తుల జీతాలు పెరగటంతో సంబంధం లేకుండా పెన్షనర్లకి పెన్షన్ పెంచాలి అన్న అంశం అంగీకరించింది. అంగీకరించి డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్కి 27/11/2018న ఒక లెటర్ రాసింది. ప్రపోజల్ పంపిస్తా, దీన్ని అంగీకారం తెలపండి అని చెప్పి. అయితే ఈలోగా పెన్షనర్ అసోసియేషన్లో రెండు వర్గాలు రెండు అంశాలని లేవనెత్తినాయి. ఒక అంశం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంటు పెన్షనర్లకి, వాళ్ళ పెన్షనర్లకి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్ పెంచేటప్పుడు పెన్షన్కు సంబంధించిన ఏ ఉత్తర్వు ఇచ్చినా అదే ఉత్తర్వులని మనం బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకి వర్తింపజేస్తున్నాం. డిసిఆర్జీ 20 లక్షలు చేసినప్పుడు, లేకపోతే కమ్యూటేషన్ టేబుల్ మార్చినప్పుడు, ఇట్లా ఏ ఆర్డర్ అయితే పెన్షనర్లకు సంబంధించిన వచ్చిందో దాదాపు అన్ని ఆర్డర్లు ఒకటి రెండు తప్ప అన్నీ దాన్ని మార్చారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏడో వేతన సవరణ సంఘంలో ఏదైతే ఫిట్మెంట్ ఇచ్చిందో ఆ ఫిట్మెంట్తో మీరు బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ పెన్షనర్లకి పెన్షన్ సవరించండి. అప్పుడు ఆటోమేటిక్గా మనకు వాళ్ళకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఎప్పుడు పెన్షన్ మారితే మనకు కూడా అప్పుడు పెరుగుతుంది. అంటే 2027, 2037 ఆ సమయాల్లో కూడా ఇంకా మనకు సపరేట్గా మళ్ళీ మనం గొడవలు చేయనవసరం లేకుండా ఆటోమేటిక్గా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్ ఎప్పుడు పెరిగితే మనకు కూడా అప్పుడు పెరుగుతుంది. కాబట్టి మనం ఆ పద్ధతిలో ఏడో వేతన సంఘం చేసిన సిఫార్సులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఇచ్చిన ఫిట్మెంట్ ఆధారంగా మనం పెన్షన్ చేసుకుందాం, ఫ్యూచర్లో ఇబ్బందులు లేకుండా ఉంటాయని ఒక వర్గం పెన్షన్ అసోసియేషన్లు వాదిస్తున్నాయి. రెండో వర్గం ఏమంటుంది అని అంటే, మనం 1/1/2007లో, అంటే రెండవసారి మనకు బిఎస్ఎన్ఎల్లో పెన్షన్ సవరణ జరిగినప్పుడు ఐడిఏ పే స్కేల్స్ మీద ఏదైతే ఫిట్మెంట్ వచ్చిందో ఆ ఫిట్మెంట్ని ఐడిఏ పే స్కేల్స్ మీదనే ఐడిఏ పెన్షన్ తీసుకున్నాము. పెన్షన్ రివిజన్ జరిగింది మనకు 2011 10లో, 2011లో దాదాపు వచ్చినట్టుంది. తర్వాత 78.2 2016లో వచ్చింది. కాబట్టి ఈ పెన్షన్ రివిజన్ అనేది ఐడిఏ పే స్కేల్స్ మీద ప్రభుత్వ రంగ సంస్థల కోసం ఇచ్చిన ఫిట్మెంట్ తీసుకున్నాం. 2007లో ఆ ఫిట్మెంట్ తీసుకుని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు ఇచ్చిన ఉద్యోగం తీసుకుని, అంటే జనరల్గా ఎలా ఉందంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఇచ్చిన ఫిట్మెంట్ 2.51 ఉంటే ప్రభుత్వ రంగ సంస్థలకు ఇచ్చిన ఫిట్మెంట్ ఎక్కువ ఉంది. ఇప్పుడు మొన్న అది ఎక్కువ వస్తుంది కదా. ప్లస్ మనం 2007లో మనం ఈ ప్రభుత్వ రంగ సంస్థల కోసం ఇచ్చిన పెన్షన్ ఫిట్మెంటే తీసుకున్నాం కదా. మరి అప్పుడు ఒకసారి ఇచ్చి ఇప్పుడు ఒకసారి ఇస్తే లేనిపోని కాంప్లికేషన్స్ వస్తాయి కదా అని ఒక వర్గం వాదిస్తుంది. కాంప్లికేషన్స్ వస్తే సెలవు చేసుకుందాం, ఒక 10 రూపాయలు తగ్గినా పర్లేదు, ఇది ఎక్కువ ఉంది అది తక్కువ ఉంది అన్న పద్ధతి కాకుండా వన్స్ ఫర్ ఆల్ సెటిల్ చేసుకుని, వన్స్ ఫర్ ఆల్ సెటిల్ చేసుకోవటం అంటే పెన్షన్ రివిజన్ అనేది బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ పెన్షనర్లకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే పద్ధతిలోనే ఇస్తారు అని ఒక పద్ధతి డిసైడ్ చేసుకుంటే, ఆ డిసైడ్ చేసుకున్న పద్ధతి 2027కి 2037లోనో రాబోయే 10-10 సంవత్సరాలకు వచ్చే పెన్షన్ రివిజన్లకు పనికొస్తుంది కదా. మనం ఇది వన్స్ ఫర్ ఆల్ సెటిల్ చేసుకోవాలి, లేకపోతే 2027 అప్పుడు ఎట్లా వస్తుంది, మళ్ళీ డిపిఈ దగ్గరికి వెళ్ళాలి, మళ్ళీ ఇప్పుడు థర్డ్ పే కమిటీ ప్రకారం మనకు పెన్షన్ రివిజన్ జరగాలి, పే రివిజన్ జరగాలి, జరగటం లేదు. ఇప్పుడు థర్డ్ పే కమిటీనో ఫోర్త్ పే కమిటీనో ఇచ్చే రికమెండేషన్స్లో పెన్షన్ గురించి రికమెండేషన్స్ ఉండవు. పెన్షన్ గురించి రికమెండేషన్స్ లేనప్పుడు, ఎందుకంటే ప్రభుత్వ రంగ సంస్థల్లో పెన్షన్ ఉన్నది ఒక బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్కే కదా ఐడిఏ మీద. కాబట్టి ఈ రకంగా మనం చేసుకుంటే మాటి మాటికి మనం కేంద్ర ప్రభుత్వ క్యాబినెట్ అప్రూవల్ కోసం వీటి కోసం పంపాల్సి ఉంటుంది. అలా పంపాల్సిన అవసరం లేకుండా వన్స్ ఫర్ ఆల్ సెటిల్ చేసుకుందాం అని ఒక వర్గం వాదిస్తున్నారు. ఈ రెండు వీళ్ళ పద్ధతిలో వీళ్ళు, వాళ్ళ పద్ధతిలో వాళ్ళు, ఎంపీల ద్వారా లేకపోతే వాళ్ళ అసోసియేషన్ తరఫున కమ్యూనికేషన్ల మినిస్టర్లకి వీళ్ళంతా పెద్ద రెండు వర్గాలుగా విడిపోయి చేసుకున్నారు. అయితే ఇప్పుడు నిన్న చీఫ్ లేబర్ కమిషనర్ దగ్గర డిఓటీ ఇచ్చిన రిప్లైలో డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ కేంద్ర ప్రభుత్వం 7వ వేతన సంఘం ద్వారా ఇచ్చిన పెన్షన్ రికమెండేషన్లన్నీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినవి. మీరు ఐడిఏ పే స్కేల్స్లో ఉన్నారు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు CDA pay central government pay స్కేల్స్లో ఉన్నారు. కాబట్టి ఈ రికమెండేషన్లను మీరు ఎప్పుడు ఎట్లా అమలు చేస్తారు, దీని మీద మీ క్లారిఫికేషన్ రిప్లై ఇవ్వండి అని చెప్పి డిపిఈ డిఓటీకి లెటర్ రాసింది. అయితే డిఓటీ నుంచి డిపిఈకి లెటర్ వెళ్ళినట్టు లేబర్ కమిషనర్ దగ్గర ఏం కమిట్ కాలాళ్ళు. వీళ్ళు రిప్లై రాశారు. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ వీళ్ళు అంటే డిఓటీ ఆల్రెడీ రిప్లై రాసింది. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ దీని మీద ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి లేబర్ కమిషనర్కి చెప్పారు. అయితే డిఓటి డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ లేవనెత్తిన ఈ అంశానికి ఏమని రిప్లై రాసింది? రిప్లై రాసిందా అంటే రిప్లై రాశారు. ఆ రిప్లైలో ఇంతకుముందు అంటే 2007లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఇచ్చిన ఫిట్మెంట్ మెథడ్నే ఐడిఏ పే స్కేల్స్ మీద ఇవ్వటానికి కేంద్ర క్యాబినెట్ ఆల్రెడీ ఉత్తర్వులు ఉన్నాయి కాబట్టి 7th CPC 7వ వేతన సంఘం ఇచ్చిన రికమెండేషన్లని ఆ ఫిట్మెంట్ ఆధారంగానే మేము పెన్షన్ రివిజన్ ఐడిఏ పే స్కేల్స్ మీద చేస్తాము అని చెప్పి లెటర్ రాసినట్టుగా తెలుస్తుంది. ఇది ఏమి లెటర్ రాశారు అని మనకు వచ్చిన మెసేజ్లో లేదు, కానీ అయితే వాళ్ళు ఇచ్చింది 7th CPC fitment ఆధారంగానే ఇస్తారు అని చెప్పి రాసినట్టున్నారు. ఇప్పుడు డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచరు దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఏం రిప్లై ఇస్తుంది అనేది చూసుకుని డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఒకవేళ అనుమతిస్తే ఆ అనుమతి ఆధారంగా డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఇట్లా చెప్పింది కాబట్టి మీరు అప్రూవల్ ఇవ్వండి అని కేంద్ర క్యాబినెట్కి క్యాబినెట్ నోట్ తయారు చేసి అప్రూవల్ తీసుకుంటారు. అప్పుడు పెన్షన్ రివిజన్ ఉద్యోగస్తులతో సంబంధం లేకుండా జరుగుతుంది. అయితే ఇందులో 2027 2037 సంగతి ఉంటుందా అని అంటే this may be made as a permanent method అని డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ అంటే ఇదొక పర్మనెంట్ సిస్టమ్ ఇది అని చెప్పి ఏమైనా డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఇస్తుందా ఇవ్వదా అన్న అంశాల మీద మిగతా అంశాలు ఆధారపడి ఉంటాయి. అయితే department of expenditure 7th CPC అని అంటదా, మళ్ళీ డిపిఈ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు ఇచ్చిన ఫిట్మెంటే ఆధారంగా అంటదా అనేది చెప్తుందా? ఇంకా డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ నుంచి అనుమతి రావాల్సింది పెన్షన్ రివిజన్ కోసం. కాబట్టి ఈ పెన్షన్ రివిజన్ అంశం మన వేతన సవరణ కంటే పెన్షన్ రివిజన్ కొంచెం ముందుకెళ్తున్నట్టే అనుకోవాలి. పెన్షన్ రివిజన్లో ఒక అడుగు ముందుకు పడింది, డిఓటీ కూడా రిప్లై ఇచ్చింది. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ అనుమతి కోసం ఎదురు చూస్తున్నారు. ఇది పెన్షన్ రివిజన్కు సంబంధించి. మిగతా అంశాలు అంటే నిన్న చీఫ్ లేబర్ కమిషనర్ దగ్గర చర్చకు వచ్చిన మిగతా అంశాలు రెండో వీడియోలో మనం చూద్దాం.